హాయ్ నమస్తే, నేను మీ Nellore pillodని. అదేనండి ట్రూత్ ఆఫ్ ఫయాజ్లో ఈరోజు వీడియో ఏంటంటే, betting mafia, home loan mafia కన్నా అతిపెద్ద మాఫియా లోన్స్ మాఫియా. ఇవన్నీ మన ప్లే స్టోర్లో దొరుకుతాయి. ఈ లోన్స్ మాఫియా గురించి క్లియర్గా చెప్తా వినేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఏదైతే బెల్ ఐకాన్ మీద దాన్ని క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ వస్తుంటాయి. లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. మీరు చేసే ప్రతిదీ చాలా చాలా వాల్యుబుల్. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. సో ఏదైతే లోన్ మాఫియా ఉందో దాని గురించి క్లియర్గా చెప్తా వినండి. 7 డేస్ లోన్ మాఫియా ఉంది, 12 డేస్ లోన్ మాఫియా ఉంది, 30 డేస్ లోన్ మాఫియా. ఈ 30 డేస్ ముందు తెలుసుకునే ముందు ఈ 7 డేస్ 12 డేస్ది క్లియర్గా చెప్తా వినండి. ఇవన్నీ కూడా మనకు ప్లే స్టోర్లో ఉంటాయి యాప్స్. చాలామందికి తెలీదు. PAN card, Aadhaar card, mobile number link అయి ఉంటే వీటిలో మనకు లోన్లు ఇచ్చేస్తారు. 5,000, 10,000, 12, 15, 20, అబో 50, 30,000 వరకు ఇచ్చేస్తారు వీటిలో. తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది డబల్ అమౌంట్ అనమాట. ఇప్పుడు నువ్వు 5 తీసుకున్నావు అనుకో, ఇంకొక 5 or 6 అట్లా కట్టాల్సి వస్తుంది 7 డేస్కి. అంటే ఎట్లా 7 డేస్కి నువ్వు 5,000 తీసుకుంటే 10,000 కట్టాల్సి వస్తుంది. సో దీంట్లోకి వీళ్ళు బాగా వినండి. ఫస్ట్ నువ్వు యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కానీ ఇన్స్టాల్ చేయడం కానీ దాంట్లో ఇవి వస్తాయి మనకు. అగ్రి చేయాలి మొత్తం. ఏది నీ మొబైల్ డేటా కానీ నీ కాంటాక్ట్ కానీ A to Z మొత్తం నీ మొబైల్లో ఏదేది ఉంటుందో ప్రతిది కూడా డేటా కూడా వాడికి మనం అది అగ్రి చేయాలి. అగ్రి అంటే మొత్తం వాడు తీసుకుంటాడు, వాడి చేతిలో ఉంటుంది క్లియర్గా. అంటే చాలామంది తెలియగా మనం చాలామంది తెలియదు ఈ విషయం. అంటే నువ్వు మొబైల్లో ఏమేమి చేస్తున్నావు కూడా వాళ్ళు చూస్తూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇంకొకటి, నీ మొబైల్ ఏదైతే కాంటాక్ట్ నెంబర్లో ఉన్నాయో మొత్తం యాక్సెస్ మొత్తం, ఒక్క మాటలో చెప్పాలంటే నీ మొబైల్లో ఉండే యాక్సెస్ మొత్తం వాడు హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. 7 రోజుల నుంచి స్టార్ట్ అయిపోతుంది బ్యాండ్ బాజా బరాత్. లోన్ తీసేసుకుంటావు, నువ్వు ఏమనుకుంటుంటావు, ఏదో నాకు లోన్ ఇచ్చాడులే ఒక నెలకో 2 నెలకో కట్టుకోవచ్చు అనే థాట్లో నువ్వు ఉంటావు. కాదు, 7 డేస్కి 12 డేస్కి స్టార్ట్ అవుద్ది. నువ్వు ఎంత తీసుకుంటావు, 5,000 6,000 తీసుకుంటావు, డబల్ అమౌంట్ కావాలి. ఇది పక్కా ఫ్రాడ్ అనమాట. ఇదే సైబర్ క్రైమ్ అంటారు కదా, ఇది పక్కా ఫ్రాడ్ ఇది. ఇంకొకటి, దీంట్లో హయ్యర్ చేసుకునేటోళ్ళు మన వాళ్ళే ఉంటారు, రుడాలు గాళ్ళు. వీళ్ళు అమ్మ నా బూతులు తిడతారు. మనం ఒకవేళ ఏదైతే లోన్ తీసుకున్న లోన్ కట్టలేదనుకో అమ్మ నా బూతులు తిడతారు. ఇంకొకటి, మన కాంటాక్ట్ మొత్తం యాక్సెస్ మొత్తం వాళ్ళ దాంట్లో వెళ్ళిపోతుంది కదా. మన కాంటాక్ట్లో ఎవరైతే పేర్లు సేవ్ చేసుకుంటాం, మనం చిన్నాను, పెద్దనాను, బాబాయ్, అమ్మ, పిన్ని, ఫ్రెండ్, సమ్ ఎవరికైతే మనం నేమ్స్ ఫీడ్ చేసుకుంటామో వాళ్ళకి కాల్ స్టార్ట్ చేస్తాడు. సపోజ్ నేను అనుకోండి, నా పేరు పక్కన వాళ్ళు ఎందుకు, ఆ పలానా ఫయాజ్ మీకు తెలుసా, ఎలా తెలుసు, ఇట్లా లోన్ తీసుకున్నాడు, డబ్బులు కట్టట్లేదు, ఏంటి వాడు, సో నానా రకాలుగా తిడతారు వాళ్ళని భయంకరంగా. అంటే మన కోసం వాళ్ళని కూడా రౌండ్ వేసేస్తారు. ఇది 5 డేస్కి 12 డేస్ లోన్ అనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి.
ఏదైతే మీరు అగ్రి చేస్తారో మైక్రోఫోన్ కానీ A to Z ప్రతిదీ మీ కాంటాక్ట్ మీ గ్యాలరీ మొత్తం అగ్రి చేస్తారు మనం తెలియక. సో జాగ్రత్తగా ఉండండి. ఇంకో విషయం, మీరు అగ్రి చేసేటప్పుడు మీ మొబైల్ యాక్సెస్ మొత్తం చేతిలో ఉంటుంది. మీ పర్సనల్ డేటా బచ్చా అర్థం చేసుకోండి. పర్సనల్ డేటా సమ్ నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో చాటింగ్ చేసి ఉండొచ్చు, నీ గర్ల్ ఫ్రెండ్తో ఫోటోలు దిగి ఉండొచ్చు, maybe wife and husband me personal ఉండొచ్చు. సో అవన్నీ కూడా వాడి దగ్గర ఉంటాయి. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. సమ్ ఒకవేళ మీరు లోన్ యాప్ తెలియకుండా చేసేసిన అన్ఇన్స్టాల్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, దాన్ని జీమెయిల్ మార్చేసుకోండి. సమ్ ఏదైనా మీ మొబైల్ జీమెయిల్ రిమూవ్ ఈజీగా చేసేయచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ఓ అంటే కాంటాక్ట్ సమ్ డీటెయిల్స్ పోతాయి, సమ్ తర్వాత చేసుకోవచ్చు, కొత్త జీమెయిల్ పెట్టేసుకోండి. పోతే ఇంకో విషయం ఏంటంటే 30 డేస్ ఈఎంఐ, ఇవి మనకు పాన్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డ్ కావాలి, బ్యాంక్కి లింక్ అయి ఉండాలి, ఓటీపీలు వస్తాయి. ఇంకా మనం సెల్ఫీ తీసుకోవాలి, ప్రతి దాంట్లో మనం సెల్ఫీ తీసుకోవాలి. సో ఈ 30 డేస్ది ఎట్లా ఉంటుందంటే సమ్ నీకు వాడు 50,000 ఇస్తాడు అనుకో, మనం కక్కుర్తి పడతాం, మనకు ఒక 50,000 ఇస్తున్నాడు ఈ లోన్ యాప్ వాడు అని. ఇవన్నీ కూడా గవర్నమెంట్తో వెరిఫై అయి ఉంటాయి ఇవన్నీ అకౌంట్లన్నీ కూడా. వీళ్ళ గురించి చెప్తున్నా. ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి 24% ఉంటుంది, 30% ఉంటుంది, 30-33% కూడా ఉంటుంది. ఇది 6 months, 9 months, 12 months లాగా అట్లా ఉంటుంది. కొన్ని మంత్ 3 మంత్స్కి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 3 మంత్స్ది మాట్లాడుకున్నాం, కొన్ని లోన్ల గురించి మాట్లాడుకున్నాం, కొన్ని లోన్ యాప్ మాఫియా గురించి మాట్లాడుకున్నాం. వీడు మనకు 30 ఇస్తా అంటాడు, క్యాన్వాసింగ్ ప్రాసెసింగ్ ఫీజు అంటాడు. సమ్ దాంట్లో ఏదేదో మిక్సింగ్ చేసి ఒక 6,000 అట్లా కట్ చేసేస్తాడు. మనకు ఇచ్చే 30,000లో 3 నెలలకు 6,000 కట్ చేసేస్తాడు. 6,000 కట్ చేసి మళ్ళీ 3 నెలలకు 6,000 ఇంట్రెస్ట్ వేస్తాడు. అంటే 6 6 12,000, నీకు ఇచ్చేది ఎంత 24,000. అప్పుడు నువ్వు ఎంత కట్టాలి 36,000 3 నెలలకి, అంటే దాదాపు 12,000 సమ్ ఎంతో పడుద్ది. సో ఇది పెద్ద మాఫియానే కదా. తర్వాత మీకు చాలామంది తీసుకుని ఉంటారు, దీంట్లో మీకు బాగా అర్థమై ఉంటుంది. సో మీరు నేను చెప్పేది బాగా వినండి, నేను మన మంచిగా చెప్తున్నా, మీ మంచిగా చెప్తున్నా. వీటి జోలికి వెళ్ళకండి దయచేసి. ఇంకొకటి 6 months or 12 months అలాంటిది. వీడు ఒక 30,000 ఇస్తాడు, దాంట్లో ఒక 3,000 అట్లా కట్ చేసేసుకుంటాడు. ఇంట్రెస్ట్ సేమ్ ఇదే 6,000 అట్లా పెడతాడు. ఒకవేళ ఆ రోజుకి డబ్బులు కానీ మీరు వేయకుంటే second month second or fifth seventh అట్లా ఉంటుంది. సో కట్టకుంటే ఎర్లీ మార్నింగ్కి 500 వేసేస్తాడు మీకు, ఏది బౌన్స్ లెక్క వేసేస్తాడు. సో బాగా గుర్తుంది, 1 డే గడిస్తే 500 పడిపోద్ది బౌన్స్ అనమాట. సో మొత్తం మనం లోన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆటో డెబిట్ పెట్టేసుకుంటాడు వాడు. 1 రూపీ వేసి మన అకౌంట్ నుంచి ఆటో డెబిట్ పెట్టేసుకుంటాడు. అన్న నువ్వు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అంటే ఇవన్నీ తీసుకుంటే సంకనాకి పోతారని చెప్తున్నా, అర్థం చేసుకుని మీరు ఏదైతే చెప్పాలనుకుంటా నేను చెప్పలేకపోతున్నా. సో వినండి మంచిగా. సో మనం ఎవ్రీ మంత్ మన దగ్గర డబ్బులు ఉండవు, ఎవరి దగ్గర కూడా ఎవ్రీ మంత్ డబ్బులు ఉండవు. ఈ లోన్లు తీసుకునే వాళ్ళంతా నీలాగా నాలాగా ఉడాలుగాలే తీసుకుంటారు. నువ్వు తీసుకున్నావు అంటే నేను తీసుకోను, బట్ నేను ఈ చెప్పున్నారు ఎవరెవరైతే ఏదైతే యాప్ గురించి చెప్తున్నారో ప్రతి దాంట్లో మనం ఏలు పెట్టి తీసేసినాం. అంటే కర్ర సద్దరాలనుకున్నామని తీసేసినాం. ఇది ఎంత నిజమా కాదని వీళ్ళు దాదాపు ఒక మంత్ నుంచి నాకు చెప్తున్నారు ఈ లోన్ మాఫియా గురించి నువ్వు చెప్పన్నా చెప్పన్నా అంటే సమ్ ఇప్పుడు నుంచి స్టార్ట్ అయింది. నేను అంటే నేను ముందు దిగాలి కదా, ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని మనం చూసుకోవాలి కదా. సో ఈ యాప్ లోన్ మాఫియా కూడా సేమ్ అలాంటిదే, నీ ప్రాణం తొక్కేస్తారు దాంట్లో. కానీ ఇక్కడ మైనస్ ఏంటంటే మనకు అసలు మన లైఫే ఖండం అయిపోతుంది. ఎందుకంటే కాంటాక్ట్లో ఉండే నెంబర్లు అందరికీ ఫోన్ చేస్తారు, ఉన్న పరువు తీసేస్తారు. ఏదైతే మనం హోమ్ లోన్ గురించి వాళ్ళు ఇంటి ముందుకు వచ్చి ఎట్లా చేస్తారో అలాగా మన కాంటాక్ట్లో ఉండే నెంబర్లందరికీ ఫోన్లు చేసి నానా పెంట పెట్టేస్తారు. నువ్వు కట్టాలి కదా, నువ్వు వాడుకున్నావు కదా అని వాడు మలుకుంటాడు. నీ పేరు చెప్పాడు పలానా ఫయాజ్, నీ పేరు చెప్పాడు, నువ్వు ఇట్లా అవుతావంట కదా అన్న అని అంటే వాడు మనకు స్టార్ట్ అవుతాడు బ్యాన్. ఒరే నేను నీకు అన్న అయితే నువ్వు తీసుకున్న లోన్ నేనేంట్రా డబ్బులు కట్టేదని. మీరు ఈ మధ్య మన పెద్ద పెద్ద మంత్రులు కూడా కాల్ చేసి వీళ్ళు ఇబ్బంది పెట్టున్నారు కదా, వాడుకున్నప్పుడు తెలీదా అన్నట్లు. సో వీళ్ళే అనమాట. మీరు ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మొబైల్లో జాగ్రత్తగా ఉండండి, మీ యాక్సెస్ మొత్తం వాళ్ళు తీసేసుకుంటారు. నేను తోపు తురుంకానంటే సంగనాకు పోయేది నువ్వే. చెప్పేది శుద్ధంగా మీకోసం చెప్తా, మీలో నేను ఒకడిని, మీరు మంచిగుంటే నేను మంచిగుంటా, అవునా కదా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు వీటి జోలికి వెళ్ళకుండా ఏ బాధ ఉండదు కదా. ఏంటి వీటి జోలికి వెళ్ళకుండా ఏ బాధ ఉండదు కదా. మనం రాయల్టీకి అలవాటు పడ్డప్పుడు ఈ లోన్ల గురించి పోతాము, ఈ లోన్లు ప్రతి దాంట్లో లోన్ తీసేసుకుంటాం, personal loan, personal loan, personal loan. ఈ మధ్య ఈజీ మనీకి ఈ యాప్స్ కూడా అలవాటు పడిపోయాయి. ప్రతిదీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ప్రతి దాంట్లో వచ్చేస్తున్నారు. ఈ అమౌంట్ ఏదైతే ఉందో ప్రతి దాంట్లో వచ్చేస్తున్నారు. Easy money, rate of interest 24%, 30% అది. ఎవరైతే అన్వేషణ గోవింద గోవింద యాప్ లాగా చెప్పారో సేమ్ అలాంటి యాపే ఒకటి ఉంది, రామ్. మీకు బాగా ఉంటుంది, రామ్ అని కొట్టి చూడండి ప్లే స్టోర్లోకి వెళ్ళి. వాడు ఇంకా పెద్ద మాఫియా, వాడు భయంకరంగా తినేస్తాడు. కాబట్టి ఈ లోన్లు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రతి మొబైల్లో మన పర్సనల్ అనేది ఎంతో కొంత ఉంటుంది. వీటిలో నీ పర్సనల్ కానీ నా పర్సనల్ కానీ సమ్ పెట్టుకుంటారు ప్రతి ఒక్కరికి. సో అవన్నీ లీక్ అవుతాయి, అవి లీక్ అయ్యి ప్రాణాలు పోతాయి. ఇప్పుడు అంటే పోవట్లేదు కానీ రీసెంట్గా ఈ బెట్టింగ్ వల్ల పోతున్నాయి. కానీ చాలా వరకు మనం ఇక్కడో ఎక్కడో దగ్గర ఈ లోన్ మాఫియా వల్ల, ఏది యాప్ లోన్ మాఫియా వల్ల చచ్చిపోతున్నారు. అవి బయటకు రావట్లేదు. ప్రజెంట్ బెట్టింగ్ వీటి మీద పెట్టేస్తారు. బెట్టింగ్ వేయడానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? బాగా విను, బెట్టింగ్ వేయడానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? యాప్స్లో తీసేసుకుంటారు. చాలామంది యాప్స్లో తీసేసుకుంటారు. మనం ఎవరైనా ఫైట్ చేయాలంటే ముందు యాప్స్ మీద ఫైట్ చేయాలి. మనం ఆ బెట్టింగ్ యాప్ మీద, ఈ బెట్టింగ్ యాప్ మీద చేస్తున్నాం. అలాగే పర్సనల్ లోన్ ఎవరైతే ఇస్తున్నారో వీటి మీద కూడా మనం ఫైట్ చేయాలి తప్పకుండా. ఎందుకంటే యాక్సెస్ మొత్తం తీసేసుకుని మన ఏదైతే మన అది గౌరవం అని ఫీల్ అయిపోతాం కదా మనం అంతా, మన గౌరవం మట్టి బాలు చేస్తారు. సో వీటికి దూరంగా ఉండండి. ఒక తీసుకునేటప్పుడే బాగుంటుంది. మనం 24 అప్పుడు 3000 4000 ఇచ్చి దానికి 10,000 9,000 కట్టాలంటే ఎవరు కడతారు? అందులో ఈ 7 రోజులు 12 రోజులు అయితే తలకాయ నొప్పి ఇదంతా. అమ్మ నా బూతులు తిడుతుంటారు. వాడు ఎక్కడెక్కడో ఉంటాడు, నువ్వు కట్టాల్సిందే అని లోన్ తీసి పెడతా ఉంటాడు. ఈ వాట్సాప్కి సమ్ అరబ్ కంట్రీ నెంబర్స్ ఏదో పెడతా ఉంటారు. సో వీటితో జాగ్రత్తగా ఉండండి, వీటి జోలికి వెళ్ళకండి. వెళ్తే మీ జీవితాలు నాశనం అవుతాయి. సో ఇది పార్ట్ 1 మాత్రమే, అనదర్ వీడియో ఇంకా ఉంది. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, ఎవరైతే మన వీడియోస్ కామెంట్స్ షేర్ ఇవన్నీ చేసేసేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ Nellore pilladu ఉంది, దాన్ని ఫాలో కొట్టేసేయండి. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్తే నేను ప్రతిదీ డౌట్ మీకు క్లియర్ చేస్తాను. మీకు అన్న దీని మీద ఫైట్ చేయన్న, దాని మీద ఫైట్ చేయన్న, ఏది చెప్తే దాని మీద నేను ట్రూగా ఫైట్ చేస్తాను. Because truth of Fayaz మనం, ఓకేనా? మన దగ్గర ఎలాంటి దాపరికాలు ఉండవు, అంత ఓపెన్ అనమాట. So thank you so much. Me support ఎప్పుడు నాకు ఉండాలి. జై శ్రీరామ్, అల్లాహ్ అక్బర్, జై హింద్.